అందరికీ నమస్కారం. కులాన్ని మతాన్ని ప్రాతిపాదికగా తీసుకొని అదే సామాజిక వర్గానికే చెందిన ప్రజలని కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముఖ్యంగా ఒక నాయకుడికి, ఒక వ్యక్తికి ఓటు వేసే ముందు ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం, ఎవరైనా సరే అభ్యర్థి ఉంటే అభ్యర్థి ప్రజల సమస్యకై ఎప్పుడైనా పోరాడా, ప్రజా సమస్యలు ఎప్పుడైనా పరిష్కరించాడా, ప్రజల కోసం ఏం చేశాడు, ప్రజల్లో ఉన్నాడా, ప్రజలకు ఎలాంటి త్యాగాలు చేశాడు, ప్రజలపై ఎలాంటి ఒపీనియన్ ఉంది, అసలు వాళ్ళుంటున్న స్థానికంగా వాళ్ళకి ఎటువంటి మాట విలువ ఉంది, స్థానికంగా వాళ్ళు ఎలాంటి వారు అని ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని మరి ఓటేయండి. అంతేగాని ఏదో కమ్యూనిటీ బేస్ చేసుకోనో ఇంకోటి చేసుకోనో ప్రస్తుతం మీ సౌకర్యాలన్నీ కలిగించుండొచ్చు, మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తుండొచ్చు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి ప్రజల్లారా, ఒకే ఒక్కటి, ఒక్కసారి మీరు తప్పుటడుగు వేశారంటే ఐదు సంవత్సరాలు మీరు నష్టపోవాల్సి వస్తుంది. ఐదు సంవత్సరాలు మీ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి కానీ, ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తులకు కానీ ఓటేసే ముందు ఒకటికి వంద సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఓటేయండి. అప్పుడే మీరు ఎవరైతే నిజమైన అభ్యర్థిని ఎన్నుకుంటారో వాళ్ళే మీ గ్రామ అభివృద్ధికి, మీ అభివృద్ధికి, పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడతారు. అంతేగాని మీరు కమ్యూనిటీ బేస్ చేసుకొని మా క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు, మా వ్యక్తులని వేసి మోసపోవద్దండి. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళ గురించి విచారణ చెయ్యండి. వాళ్ళు ఉంటున్న స్థానికంగా ఏ గ్రామంలో ఉన్నారో అక్కడ వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేశారు, ఏం చేశారు, ఏం ఉరగబెట్టారు, వాళ్ళు ఎవరు బాగుపడ్డారు, ఎవరైనా బాగుపడ్డారా వాళ్ళ వల్ల, లేకపోతే ఆ గ్రామం బాగుపడిందా, అలా ఆలోచించి నష్టాలన్నీ ప్రయోజనాలన్నీ సరి చేసుకొని ఎలాంటి అభ్యర్థితో ఒక్కసారి ఆలోచించుకొని ఓటేయండి. మీరు వేసే ఓటు ఐదు సంవత్సరాలు మిమ్మల్ని బానిసలుగా చేస్తుంది. కాబట్టి నిజమైన నాయకుణ్ణి, నిజమైన వ్యక్తిని, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని, మంచి మనసు గల వ్యక్తిని, అభివృద్ధితో పాటుపడే వ్యక్తిని ఎన్నుకోండి. అంతేగాని సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు వెన్నుకోవద్దండి. ఎప్పుడైతే మనం సామాజిక వర్గంగా ఆలోచిస్తామో, అదే సామాజిక వర్గంలో ఉన్న ఆ ఒక్క నాయకుడు మాత్రమే బాగుపడతాడు తప్ప ప్రజలు బాగుపడరు. అలా అనుకునింటే ప్రస్తుతం మన ఒక్క గ్రామాన్నే ఆలోచించండి. మన ఒక్క గ్రామంలోనే చాలా వందల మంది వలసలకు పోతున్నారు. దీనికి ప్రధాన కారణం ఒకే నాయకుడిని ఎన్నుకోవడం వల్లే, ఒక వ్యక్తికి అధికారం చేపట్టడం వల్లే. కాబట్టి బాగా గుర్తుంచుకోండి, నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడేవాడు సమస్య ఉందంటే ముందుండు వచ్చేవాడికి మాత్రమే ఓటేయండి. అవసరానికి వాడుకొని తర్వాత రాని వ్యక్తికి ఓటు వెయ్యొద్దు.